Hi friends, welcome back to our channel back to gardening and crafts. ఇవాళ వీడియోలో నేను మీకు తమలపాకు మొక్కని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా గ్రో చేసుకోవాలో చెప్పబోతున్నాను అనమాట. ఈ తమలపాకు మొక్క ఫస్ట్ క్రీపర్ ప్లాంట్ అండి, కాబట్టి దీనికి ముందు నుంచే సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ దీన్ని మనం స్టెమ్ కటింగ్ ద్వారా చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సాయిల్ మిక్స్ విషయానికి వస్తే one is to one is to one రేషియోలో కలుపుకున్న సాయిల్ దీనికి పర్ఫెక్ట్గా ఉంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను మీకు తమలపాకు మొక్కని చాలా ఈజీగా ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో చెప్తానన్నమాట.
అండ్ ఇక్కడ కోకోపీట్ లేదా ఇసుకని ఖచ్చితంగా వాడాలి. ఎందుకు అనంటే ఈ దీనికి ప్లాంట్కి వెల్ డ్రైన్ సాయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ తేమ ఎక్కువగా కనుక నిలిచిపోతే లీవ్స్కి ఒక మచ్చల్లా వచ్చేస్తాయి అన్నమాట. సో మీరు ఒకవేళ కోకోపీట్ కలుపుకున్నా సరే ఒక గుప్పుడు శాండ్ని కూడా మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది పాట్ మిక్స్లో. నెక్స్ట్ సన్లైట్ విషయానికి వస్తే ఈ ప్లాంట్ అనేది షేడ్ లవింగ్ ప్లాంట్ అండి. ఎక్కువ లైట్ పడకూడదనమాట. సో ఒక ఫోర్ టు త్రీ అవర్స్ పడే సన్లైట్ ప్లేస్లో పెడితే పర్ఫెక్ట్గా ఉంటుంది. పాట్ సైజ్ విషయానికి వస్తే ప్లాంట్ సైజ్ని బట్టి మీరు పాట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. చిన్న ప్లాంట్ని కూడా ఇప్పుడు twelve is to twelve pot అని చెప్పాను కదా అని చెప్పి ఆ ఆ పాట్లో పెట్టేస్తే ఏమవుతుంది అంటే ఎక్కువ వాటర్ ఉండడం వల్ల ప్లాంట్ అనేది కుళ్ళిపోయి చనిపోతుంది. సో అందుకని చిన్న పాట్ని చిన్న పాట్లో ఫస్ట్ గ్రో చేసుకొని తర్వాత రీపాట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పెస్టిసైడ్స్ విషయానికి వస్తే నేను కామన్గా చూసింది మిల్లీబగ్స్ అండ్ స్పైడర్ మైట్స్ చాలా ఈజీగా వస్తాయి. బట్ మనం దాన్ని ఎక్కువ కాంప్లికేట్ చేసుకోకుండా ఫస్ట్ మాన్యువల్గా అంటే హ్యాండ్తోనే క్లియర్ చేసుకోవడం, లేదా ఎక్కువ ఉంటే సోప్ సొల్యూషన్ని కానీ లేదా నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ ప్లాంట్ ఒక క్రీపర్ అయినప్పటికీ కూడా మనం దాన్ని మాన్యువల్గా పాకించాల్సి వస్తుంది. ఎందుకంటే దీనికి టెండ్రిల్స్ అంటే గ్రిప్ ఉండదన్నమాట పట్టుకొని అల్లుకోవడానికి. అండ్ మెన్యూర్ విషయానికి వస్తాయండి, ఒక టూ టు త్రీ వీక్స్కి ఒకసారి మెన్యూర్ ఇస్తే ప్లాంట్ అనేది గ్రీన్గా లష్గా పెరుగుతుందన్నమాట. ఇంకోటి ఈ ప్లాంట్కి ప్రూనింగ్ కూడా చాలా అవసరం అండి. ప్రూనింగ్ చేస్తే ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ లీవ్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుందన్నమాట. అండ్ దీనికి చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. తులసి ప్లాంట్ తర్వాత ప్రతి ఇంట్లో ఉండాల్సిన ప్లాంట్ అని నేను అనుకుంటాను. ఇందులో మెయిన్ మినరల్స్ అయిన ఐరన్ అండ్ పొటాషియం కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా కఫ్ అండ్ కోల్డ్ వచ్చినప్పుడు ఈ లీఫ్ని పొద్దున్నే ఒకటి తీసుకుని తిన్నా చాలా వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. ఇదండి తమలపాకు మొక్కని పెంచుకునే విధానం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.